హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మల్బరీ ఫ్రూట్స్ కోసుకుందాము. ఇలాగ ఫుల్ ఇప్పుడు సీజన్ అండి, బాగా చెట్టు నిండా ఫ్రూట్స్ వచ్చాయన్నమాట. హార్వెస్ట్ చేసే వీడియో టబ్లో పెట్టిండేదే అండి. నేను లాస్ట్ ఇయర్ కూడా మీకు చూపించాను, బౌల్ నిండా వచ్చేటివి అనమాట. ఇది మనకు కొమ్మ నుంచి కూడా మనం మొక్కని తయారు చేసుకోవచ్చు. ఈ పండ్లు చాలా బాగుంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మనకు బీపీని, షుగర్ని కంట్రోల్ చేస్తుంది. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి. చూడండి, ప్రతి కొమ్మకి ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. ఇలాగా ఆకు ఆకుకి ఒక ఫ్రూట్ ఉందన్నమాట. ఫస్ట్ ఇలాగ గ్రీన్ కలర్లో ఉంటాయండి, తర్వాత రెడ్ అవుతుంది లైట్గా, తర్వాత ఇంకా బ్లాక్ అవుతుందన్నమాట. బ్లాక్ అయితే చాలా స్వీట్ ఉంటాయి. ఇలా కొంచెం రెడ్ ఉండేటివి అయితే పుల్ల పుల్లగా ఉంటాయి అన్నమాట. ఈ గ్రీన్ కలర్ అయితే పుల్లగా ఉంటాయి. పిల్లలు నాకు రోడ్డు బయట పెట్టాను కదా, రోడ్డు మీద వెళ్ళే పిల్లలు బాగా తీసుకొని తింటారు. ఈసారి నేను నాకు బాగా ఎక్కువ దొరికాయన్నమాట. వాళ్ళు లేరు, ఊరెళ్ళారు. పిల్లలు వీటిని బాగా ఇష్టంగా తింటారండి. ఇలా ఉంటాయన్నమాట, డిఫరెంట్ కలరు. ఎండిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. కొన్ని డ్రై చేశాను. ఇలాగా అన్నీ కోసుకున్నా అన్నమాట. మా పని పాప వాళ్ళ మనవరాలికి కొన్ని ఇచ్చాను, నేను కొన్ని తీసుకున్నాను. మా బర్డ్స్కి కూడా కొన్ని పెట్టాము. అన్నీ బాగా ఇష్టంగా తింటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ పళ్ళనైతే డైలీ వస్తూనే మా బ్రదర్ అయితే కోసుకొని తినేవాడు. ఇంకా వాడు ఊరు వెళ్ళడం వల్ల ఈ పండ్లు కూడా అలాగే మిగిలిపోయాయి అన్నమాట. ఇలాగ అన్నీ కోసాము. ఇది చిన్న హార్వెస్ట్ అండి. ఇది ఇంకా నేలలో వేస్తే ఇంకా చాలా పండ్లు వస్తాయి. ఈజీ అన్నమాట ఈ చెట్టును పెంచుకోవడం. దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి. తైవాన్, ఇది నాది మామూలుదండి. ఓకే అండి, బాయ్.